టాటా హిటాచీ డీలర్షిప్ షోరూం ప్రారంభించిన మంత్రి నారా లోకేశ్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అన్ని రంగాల్లో నెంబర్ వన్గా ఉండాలనేదే కూటమి ప్రభుత్వ లక్ష్యమని, దేశంలోనే మంగళగిరిని అభివృద్ధి పథాన నిలుపుతామని విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేశ్ పేర్కొన్నారు. మంగళగిరి బైపాస్ ఆత్మకూరులో లక్ష్మీ గ్రూప్ ఆధ్వర్యంలో శ్రీ ధనలక్ష్మి ఆటో ఏజెన్సీస్ ప్రైవేట్ లిమిటెడ్ నూతనంగా ఏర్పాటు చేసిన టాటా హిటాచీ డీలర్షిప్ షోరూం రిబ్బన్ కట్ చేసి మంత్రి లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో ఆయన మాట్లాడుతూ, మంగళగిరి అమరావతికి ముఖద్వారం. అమరావతిలో పనులు చేసేవారు మంగళగిరిలోనే ఉండాలి. సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎకో సిస్టమ్ మంగళగిరిలోనే ఇప్పుడు సిద్ధంగా ఉంది. ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, సహచర మంత్రులు ఇలా ఎవరైనా మంగళగిరి కోసం పని అంటే కాదనేవారు లేరని చెప్పారు. ఇంటి పట్టాలు, వంతపడకల ఆసుపత్రి, శ్మశానాల అభివృద్ధి, కమ్యూనిటీ భవనాలు, భూగర్భ డ్రైనేజీ, తాగునీరు వంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామని పేర్కొన్నారు. మంగళగిరిలో యుద్ధ ప్రాతిపదికన అభివృద్ధి పనులు చేస్తున్నామని అన్నారు. జెమ్స్ అండ్ జ్యువెలరీ పార్క్ను మంగళగిరిలో ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. ఎంత పని ఒత్తిడి ఉన్నా ముందు మంగళగిరికే తాను ప్రాధాన్యత ఇస్తానని అన్నారు.